Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు వచ్చేసి నేను మీకు ఒకటి మంచి బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. సో Ajmera Fashion నుండి నేను తెప్పించినటువంటి కొన్ని శారీస్ అయితే నీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా. ఇలాంటి శారీస్ మనకి బోలెడ్ అన్ని అజ్మీరా ఫ్యాషన్స్లో అవైలబుల్గా ఉన్నాయి. సో ఇలాంటి శారీస్ మనం తీసుకొచ్చి బిజినెస్ చేయాలి అంటే మాత్రం తప్పకుండా ఇక్కడ పైన కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను కదా, ఈ నెంబర్కి మీరు Call చేయొచ్చు. లేదా మేమే డైరెక్ట్గా వెళ్ళి చూడాలి, చూసి తీసుకుంటాము స్టాక్ అనుకునే వాళ్ళకి కింద డిస్క్రిప్షన్లో నేను వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ కూడా ఇచ్చాను. అలాగే అడ్రస్ కూడా ప్రొవైడ్ చేశాను. మీకు ఎవరికైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఎక్కడ తెచ్చుకోవాలో తెలియట్లేదు అంటే కనుక తప్పకుండా మీరు డిస్క్రిప్షన్లోకి వెళ్ళి చూడండి.
సో ఈ కలెక్షన్ చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కాన్సెప్ట్. అండ్ దీని కలెక్షన్ గురించి చూపిస్తాను, చూడొచ్చు. టోటల్గా ఓవరాల్ లుక్ అనేది ఎలా ఉంటుందో టోటల్ ఈ కాన్సెప్ట్లో సిక్స్ థర్టీ లెంత్ కంపల్సరీగా ఉంటుంది. అండ్ దీనిలో ఇది మన హైలైట్ ఏంటంటే మన కల్ పళ్ళు అనమాట. పళ్ళులో కూడా ఎంత బ్యూటిఫుల్గా కంగులో చూడొచ్చు, ఎంత డిజైన్స్ మటీరియల్లో డిజైన్ కాన్సెప్ట్ ఇక్కడ ఇచ్చేసారనమాట. హాయ్ అండి, హలో, ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే Ajmera Fashion మళ్ళీ మీ తిరిగి స్వాగతం అండి. అండ్ టుడే కలెక్షన్ గురించి చెప్పాలంటే ఇవాళ ఏం కలెక్షన్ చూపిస్తున్నాను, మీ బడ్జెట్ అకార్డింగ్లీ మీ బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ అనేది చూపించబోతున్నాను అనమాట. ఎందుకంటే మన దగ్గర అయితే సిల్క్ సారీ, బనారస్ సారీ, పట్టు sari, Kanjeevaram sari all over collection ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. కానీ చాలా మంది ఇలా కూడా ఉంటారు, బడ్జెట్ అకార్డింగ్లీ కలెక్షన్ కావాలి అని అంటున్నారు. అండ్ ఇంట్లో కోసం మంచిగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలి మ్యామ్, అండ్ చాలా లో కేటగిరీలో చాలా తక్కువ రేట్లో కలెక్షన్ ఎలా ఉన్నాయి ఆ కలెక్షన్ చూపించండి అని చాలా కస్టమర్స్ నాకు రిక్వైర్మెంట్ చేస్తున్నారు. సో ఆ రిక్వెస్ట్ కలెక్షన్ గురించి ఈ వీడియోలోనే షేర్ చేస్తున్నాను అనమాట. మీ బడ్జెట్ అకార్డింగ్లీ తక్కువ రేట్లో ఇలాంటి కలెక్షన్ ఇప్పుడు అవైలబుల్ ఉన్నాయి. అది కూడా మంచి కలెక్షన్ అండి, లో క్వాలిటీలా ఇలా ఏం కాదు. తక్కువ రేట్లో కలెక్షన్ ఉందంటే క్వాలిటీ అయితే మంచిగానే ఉంటుంది. కానీ నేను ఇప్పుడు కలెక్షన్ చూపించబోతున్నాను, new design, new collection, simple and sober collection మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సో పదండి మనం స్టార్ట్ చేద్దామా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం ఇలాంటి కాటన్ వెరైటీస్లో చూపిస్తున్నాం అనమాట. సో ఇలా ఎలా కలెక్షన్ ఉందో చూస్తాం. సో చూడొచ్చు, ఇది టోటల్ కలెక్షన్ గురించి చెప్పాలంటే కాటన్ మటీరియల్లో కాటన్ మటీరియల్లో అండ్ ప్లస్ దీనిలో డిజైన్ గురించి చెప్పాలంటే ఇలాంటి బార్డర్, గోల్డెన్ కలర్ బార్డర్లో ప్యాటర్న్ ఇచ్చేసారు. అండ్ ఇలాంటి అయితే పెద్ద బార్డర్ ఇచ్చేసారు అనమాట. టోటల్గా చెప్పాలంటే ఫోర్ పీసెస్ సెట్ అనమాట. ఫోర్ పీసెస్ సెట్ అయినా దీంట్లో కలర్స్ ఎలా ఉంటాయో, కలర్ చార్ట్ ఎలా ఉంటాయో స్క్రీన్ షాట్ తీసుకోండి, WhatsApp సెండ్ చేయండి. దీంట్లో చాలా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి లైట్ కలర్ కాన్సెప్ట్లో. అండ్ ఇలా ఇదైతే ఇలాంటి కలెక్షన్ అంటే తక్కువ రేట్లో కూడా అవైలబుల్ ఉన్నాయి, ఫ్యాన్సీ కూడా అవైలబుల్ ఉంటాయి, అండ్ మీ బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా కలెక్షన్ ఉంటాయి. నెక్స్ట్ కలెక్షన్ గురించి చెప్దామా, ఈ కలెక్షన్. సో ఇది కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయండి. దీంట్లో కలెక్షన్ గురించి చెప్దాం, చూడొచ్చు.
ఈ కలెక్షన్ టోటల్ గా బార్డర్ ప్యాటర్న్ ఇచ్చేసారు, సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. దీనిలో డిజైన్ గురించి చెప్పాలంటే చిన్న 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 బుట్టలతో పాటు చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ ఇచ్చేసారు. టోటల్ ఇలాంటి కాన్సెప్ట్ అండ్ విత్ కాపర్ జరీతో కాన్సెప్ట్ ఇది డిజైన్ చేశారు. అండ్ టోటల్ గా దీని లుక్ అనేది ఎలా ఉంటుంది చూడొచ్చు. టోటల్ గా సిక్స్ థర్టీ లెంత్ అనేది ప్రాపర్ గా దొరుకుతుంది అండ్ డార్క్ కలర్ కాన్సెప్ట్ లో ఉంటుంది. ఇది కూడా ఈ కలెక్షన్ లో కలర్స్ ఒకవేళ మీరు చూడాలని అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి WhatsApp లో సెండ్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్, సో ఈ కలెక్షన్ చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కాన్సెప్ట్. అండ్ దీని కలెక్షన్ గురించి చూపిస్తాను, చూడొచ్చు. టోటల్ గా ఓవరాల్ లుక్ అనేది ఎలా ఉంటుందో టోటల్ ఈ కాన్సెప్ట్ లో సిక్స్ థర్టీ లెంత్ కంపల్సరీగా ఉంటుంది. అండ్ దీనిలో ఇది మన హైలైట్ ఏంటంటే మన కల్ పళ్ళు అనమాట. పళ్ళులో కూడా ఎంత బ్యూటిఫుల్గా కంగులో చూడొచ్చు, ఎంత డిజైన్స్ మటీరియల్లో డిజైన్స్ కాన్సెప్ట్ ఇక్కడ ఇచ్చేసారనమాట. ఏది కూడా కలెక్షన్ నచ్చింది అనుకోండి, ప్రైస్ గురించి ఎంక్వైరీ చేయాలని అనుకుంటే WhatsApp చేసేసండి. ఇంకొకటి నెక్స్ట్ కలర్ కాన్సెప్ట్ ఇలాంటి beautiful collection with cotton material. And దీంట్లో కలెక్షన్ గురించి డిజైన్ గురించి చెప్పాలంటే చూడొచ్చు, ఎంత హెవీ బ్యూటిఫుల్ డిజైన్ ఉంటుంది. విత్ సిల్వర్ కలర్ జరీతో కాన్సెప్ట్తో పాటు ఎంత బ్యూటిఫుల్ డిజైన్ ఇచ్చేసారు. దాంతోపాటు పట్టులో కూడా ఇలాంటి ప్యాటర్న్స్ ఇక్కడ అవైలబుల్ ఉంటాయన్నమాట. చిన్న బార్డర్తో పాటు ఒక కొత్త డిజైన్ చేశారు విత్ కలర్ఫుల్ వర్క్ అనేది ఇక్కడ ఎంబ్రాయిడరీతో పాటు డిజైన్ చేశారు. అండ్ సారీ అండి, ఇదైతే క్లియర్గా చెప్పాలంటే ఇది వివింగ్ పని అన్నమాట. నెక్స్ట్ కాన్సెప్ట్ ఇలాంటి లైట్ కలర్ కాంబినేషన్లో, లైట్ కలర్ కాన్సెప్ట్లో కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో ఈ కలెక్షన్ కూడా మనం చూద్దాం ఎలా కలెక్షన్ ఉంటుందో చూడొచ్చు. Beautiful design collection, beautiful pattern with silver colour జరీతో పాటు ఎంత బ్యూటిఫుల్ అనేది డిజైన్ ఇచ్చేసారు. అండ్ ఇది కూడా చాలా తక్కువ రేట్లో కలెక్షన్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయండి. హెవీ రేట్లు కూడా కలెక్షన్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. కానీ మీరు రిక్వెస్ట్ చేశారు కాబట్టి మ్యామ్ తక్కువ రేట్లో ఎలాంటి కలెక్షన్ ఉన్నాయో అదే తీసుకుంటండి. ట్రెడిషనల్ శారీస్ అనేది చాలా మంది కస్టమర్స్ నన్ను అడుగుతున్నారు. సో that's why ఈ కలెక్షన్ అనేది ఈ వీడియోలోనే షేర్ చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ కలెక్షన్ గురించి చెప్పాలంటే ఈ కలెక్షన్ చూసుకోవచ్చు. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ డిజైన్ ఉంటుందండి, చూడొచ్చు. చాలా బ్యూటిఫుల్ మైనది డిజైన్. అండ్ ప్లస్ దీని గురించి చెప్పాలంటే బార్డర్ల డిజైన్ ఇక్కడ ఇచ్చేసారు, బార్డర్ కూడా మీరు చూసుకోవచ్చు. అండ్ విత్ కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో పళ్ళు అనేది ఇక్కడ ఇచ్చేస్తున్నారు. అండ్ ప్లస్ చిన్న చిన్న బుట్టలతో పాటు ఎంత బ్యూటిఫుల్ అనేది డిజైన్ కాన్సెప్ట్ ఇచ్చేసారు, చూస్తున్నారు కదా. బ్లౌజ్ కూడా ఒక దాంట్లో మీకు రన్నింగ్ కలర్ కాన్సెప్ట్లో అయితే కొన్ని కొన్ని బ్లౌజ్ మీకు యాజ్ అ కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో కూడా వచ్చేస్తుందండి. అండ్ ఈ సారీ ఈ సారీ అయితే జనరల్గా చెప్పాలంటే ఇలాంటి సారీస్ బ్యూటిఫుల్ కూడా బాగా సేల్ అవుతుంది. అండ్ ఇలాంటి కలెక్షన్ కూడా మీరు ఒకవేళ చూడాలని అనుకుంటే చూడొచ్చు. మొత్తం ప్లెయిన్ ఇచ్చేసి మీకు బార్డర్లా హెవీ బార్డర్ ఇచ్చేసారనమాట. టోటల్గా దీని లుక్ అనేది అయితే ఇలా ఉంటుందండి, చూడొచ్చు. కంప్లీట్ హోల్ శారీ మొత్తం ప్లెయిన్ ఇచ్చేసారు. దాని బార్డర్కి కొంచెం హై కలెక్షన్ అనేది ఇక్కడ ఇచ్చేసారనమాట. దీని ఒకవేళ ప్రైస్ గురించి మీకు కావాలంటే స్క్రీన్ షాట్ తీసి WhatsApp పెట్టేసేయండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ గురించి చెప్పాలంటే మన ఎంబ్రాయిడరీతో పాటు ఆర్గెన్జా ఫ్యాబ్రిక్ కాకుండా cotton mix with organza fabric ఉంటుందండి. ఇది కూడా డిజైన్ చాలా సూపర్గా ఉంటాయి, చూసుకోవచ్చు. బ్లౌజ్ అనేది అయితే మీకు చాలా గ్రీన్ కలర్ కాన్సెప్ట్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. అంటే కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అనేది ఇక్కడ ఇచ్చేసారనమాట. టోటల్గా దీని లుక్ అనేది ఇలా వచ్చేస్తుంది, చూడొచ్చు. కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ ఇచ్చేసారు. టోటల్గా జనరల్గా చెప్పాలంటే ఇలాంటి కలెక్షన్ అయితే ఎక్కువగా చాలా సేల్ అవుతాయి మన దగ్గర. సో ఇదే కలెక్షన్ కాకుండా ఇది హోల్ డిపార్ట్మెంట్ మన ట్రెడిషనల్ సారీస్ కలెక్షన్ అన్నమాట. సో ఇలాంటి కలెక్షన్ మీరు ఒకవేళ మీ రిక్వైర్మెంట్ ఉంటే బిజినెస్ స్టార్ట్అప్ చేయడానికి ఇలాంటి కలెక్షన్ మీరు పెట్టుకోవాలని అనుకుంటే ఖచ్చితంగా పెట్టుకోవచ్చు. ఎందుకంటే చాలా తక్కువ రేట్లో కలెక్షన్ దొరుకుతుంది, మంచిగా సేల్ చేసుకోవచ్చు, మంచిగా ప్రాఫిట్ అనేది మీరు దీంట్లో తీసుకోవచ్చు అనమాట. I hope ఇలాంటి కలెక్షన్ ఇంకా మీకు చాలా నచ్చిందని అనుకుంటా. ఇంకా ఏదైనా మీ రిక్వెస్ట్ ఉంటే కమెంట్ సెక్షన్లో నాకు చెప్పేసండి. నెక్స్ట్ వీడియో మీకోసం నేను తొందరగానే తీసుకొని వస్తాను. ఎందుకంటే ఇప్పుడు కస్టమర్ రిక్వైర్మెంట్ ఉంటే మ్యామ్ ట్రెడిషనల్ సారీస్ అనేది చూపించండి, తక్కువ రేట్లో ఎలాంటి కలెక్షన్ ఉన్నాయో న్యూ కలెక్షన్ అనేది చూపించండి అని చాలామంది అంటున్నారు కదా. సో ఈ కలెక్షన్ మీకోసమే అండి. సో ఫ్రెండ్స్, నేను మీ మళ్ళీ ముందు ఉంటాను ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్తో పాటు. అంతవరకు టేక్ కేర్, బాయ్.